హలో అండి, తక్కువ బడ్జెట్లోని మంచి party wear saree తీసుకుందాం అనుకుంటున్నారా? చలో అయితే ఈ వీడియో మీకోసమే. నేనైతే రీసెంట్గా మీషో నుంచి అయితే ఈ బ్యూటిఫుల్ పాండా శారీ అయితే ఆర్డర్ చేశాను. చాలా బాగుంది క్వాలిటీ పరంగా అయితే. జస్ట్ నాకు ఇది టూ ఫిఫ్టీ నైన్ రూపీస్కే తీసుకున్నానండి. సూపర్గా ఉంది క్వాలిటీ. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి జార్జెట్ వచ్చింది. వైట్ మీద మనకి పాండా డిజైన్ అయితే ఉంది. సూపర్గా ఉంది క్వాలిటీ పరంగా అయితే. అస్సలు ఆలోచించవలసిన అవసరం అయితే లేదు. చాలా స్మూత్గా ఉందండి. ఈజీగా క్యారీ చేయవచ్చు. ఎంత లాంగ్ జర్నీ చేసినా కూడా మనకు అస్సలు శారీ కట్టుకున్నట్టుగా ఉండలేదండి. అంత బాగుంది. చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ అనేది. ఫుల్ స్టెప్తో కాకుండా ఇలా వన్ స్టెప్తో కూడా స్టైల్ చేసినా కూడా చాలా బాగుంది. ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి క్వాలిటీ శారీ అంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను మీషో నుంచి అయితే. అంత బాగుంది. ఇదే శారీ మనకు బయట ఎక్కడ తీసుకున్నా కూడా చాలా కాస్ట్లీ ఉంటుంది. మినిమం ఒక ఎయిట్ హండ్రెడ్ అయినా ఉంటుందండి. ఇంకా ఎక్కువే ఉండొచ్చేమో, నేనైతే మాత్రం ఎయిట్ హండ్రెడ్ అనుకుంటున్నాను. బట్ టూ ఫిఫ్టీ నైన్ రూపీస్కే మనకి మీషోలో అయితే అవైలబుల్ ఉందండి. ఇంత తక్కువ ప్రైస్కి ఎవరండి మిస్ చేసుకుంటారు? అందుకే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇంత తక్కువ ప్రైస్కి మీకు ఎక్కడా దొరకదు కాబట్టి. మనకి శారీది అయితే ఈ బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చారండి. మనకి బ్లౌజ్ పీస్ అయితే అంత క్వాలిటీ అయితే ఏం లేదు, యావరేజ్గా ఉంది. నేను ఈ శారీకి పేరప్ చేసిన బ్లౌజ్ కూడా మీషో నుంచే తీసుకున్నానండి. చూసారా, చాలా బాగుంది. బ్యాక్ అయితే ఓపెన్ ఇచ్చింది. ఇది జస్ట్ మనకి వన్ సెవెంటీ వన్ రూపీస్కే అవైలబుల్ ఉందండి. ఇంత మంచి క్వాలిటీ కూడా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మనకి బ్లౌజ్ కూడా సూపర్గా ఉంది. One seventy one blouse, sari అయితే మనకి జస్ట్ టూ ఫిఫ్టీ నైన్ రూపీస్కేనండి. జస్ట్ మనకి ఫోర్ థర్టీ నైన్ రూపీస్కి ఇంత మంచి party wear saree అయితే రెడీ అయిపోయిందండి. స్టిచ్చెడ్ బ్లౌజ్ విత్ శారీ అండి. సూపర్ ఉంది కదా. మనకి బయట ఎక్కడ తీసుకున్నా కూడా టూ థౌజండ్ అబవ్ ఉంటుందండి స్టిచ్చెడ్ బ్లౌజ్కి శారీకి అయితే. శారీ ఎలా ఉన్నా మనకి బ్లౌజ్ వల్లే మంచి లుక్ ఇస్తుందండి. మెయిన్ ఏంటంటే మనం బ్లౌజ్ మంచిగా తీసుకొని శారీ ఒక కొంచెం తక్కువ రేటుకి తీసుకున్నా కూడా మనకి సూపర్గా ఉంటుంది. ఇది శారీ చూడండి, మనకి బయట ఎక్కడ తీసుకున్నా రెండు కలిపి మనకి బయట మార్కెట్లో ఎక్కడ తీసుకున్నా కూడా చెప్పాను కదా టూ థౌజండ్ అబోనే ఉంటుంది. ఇలా మనం సపరేట్ సపరేట్గా తీసుకోవడం వల్ల మనకి జస్ట్ ఫోర్ థర్టీ నైన్ రూపీస్కి ఇంత మంచి party wear saree అయితే రెడీ అయిపోయిందండి. ఎవరు కూడా నమ్మరు ఈ రెండు కలిపి మనకి ఫోర్ థర్టీ నైన్ రూపీస్ అంటే. చాలా బాగుంది కదా. ఇలా తక్కువ ప్రైస్కి మీషోలో అయితే ఆర్డర్ చేసుకోండి, మనీని అయితే సేవ్ చేస్తారు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయండి. తక్కువ ప్రైస్కి ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ శారీ అండ్ బ్లౌజ్ ఆర్డర్ చేయాలనుకుంటున్నారా? ఇంకెందుకండి లేటు, కింద కామెంట్ చేయండి లింక్ అని, వెంటనే మీకు లింక్ అనేది షేర్ చేస్తాను.